Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ శనగపప్పు కర్రీ అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా శనగపప్పుని శుభ్రంగా 2-3 సార్లు బాగా కడిగేసేసుకొని ఒక పావు గంట నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు సొరకాయని యొక్క పైన తోలు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలా కట్ చేసేసుకోండి. కట్ చేసుకునేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి, ఇది చేదుగా ఉందా లేదా అనేసి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టి ఇందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేయండి. ఆయిల్ అనేది కొద్దిగా వేడిన తర్వాత జీలకర్ర వేసి వేగనివ్వండి. జీలకర్ర వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసేసి ఇవి మంచి కలర్ వచ్చేంత వరకు దూరగా ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అవ్వనివ్వండి. ఇవి మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కల్ని వేసేసేయండి. అలాగే మనం నానబెట్టి పెట్టుకున్న శనగపప్పును కూడా నీళ్ళు అనేవి తీసేసి శనగపప్పును వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు అలాగే ఉప్పు అనేది వేసేసుకొని ఒకసారి మంచి కలిపేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచండి. ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టమాటాలు ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ కారం కూడా వేసేసుకొని మూత పెట్టేసి 1 నిమిషం మగ్గనివ్వండి. 1 నిమిషం తర్వాత ఈ మిశ్రమం అంతా మంచి కలిసే విధంగా ఒకసారి బాగా కలిపేసేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు దీన్ని బాగా మగ్గనివ్వండి. ఒక 2 నిమిషాల తర్వాత ఇప్పుడు ఈ కర్రీకి సరిపడా నీళ్ళు అనేవి కొన్ని పోసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు దీన్ని ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో కన్వర్ట్ చేసేసుకొని కూర అనేది దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. ఒకసారి మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండండి. చెక్ చేస్తూ మూత పెట్టేస్తూ దీన్ని ఉడికించుకోండి. మంచి కర్రీ అనేది దగ్గర పడిపోయిందండి. ఒకసారి శనగబాయలు అనేవి ఉడికినవో లేదో చెక్ చేసేసుకోండి. ఇదే మెత్తగా ఉడకాల్సిన అవసరం లేదండి, ఇలా పలుకులాగా ఉడికిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొత్తిమీర అలాగే 1 స్పూన్ ధనియాల పొడిని వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉంచండి.
ఒక 2 నిమిషాల తర్వాత ఆయిల్ అనేది ఇలా పైకి తేలుతుందండి. అంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ వేసేసుకుని సర్వ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సొరకాయ శనగపప్పు కర్రీ అనేది తయారైపోతుంది. ఇది అన్నం, చపాతీ, రొట్టె, సంగట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేసుకుని తినండి. Thanks for watching. Please like, share, subscribe my channel.